ఈ ప్రభుత్వం వచ్చి వంద రోజులు జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఈ నూట రెండో రోజు ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం మీ అందరి మధ్యన ఇవాళ వేళ్ల మధ్యలో జరుపుకునే అవకాశం దొరికినందుకు చాలా ఆనందం. ప్రచారానికి తిరిగినప్పుడు చాలా చెప్పాం, చాలా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉండేటివి రెండు పార్టీలు చెప్పాయి, ఇవి ఇస్తాం ఇవి ఇస్తాం అని చెప్పి. కానీ మనం చూసుకోవాలి, గత ఐదు సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మన రాష్ట్రం ఎంత అప్పుల పాలైందో మనందరికీ తెలిసిండేది. ఎంత కష్టమైన పరిస్థితి అంటే ఖజానాలన్నీ ఖాళీ అయ్యి ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా కూడా అమౌంట్లు లేని పరిస్థితి. అసెంబ్లీ సెషన్ కని విజయవాడ వెళ్ళినప్పుడు చాలా అర్జీలు తీసుకొని వెళ్ళి ఇచ్చొచ్చాం, ఎక్కడ చూడు ఖజానాలు ఖాళీ అనే చెప్తున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పిన మాట తూచా తప్పకుండా రాగానే పెన్షన్ ఫస్ట్ మెయిన్ సంతకం పెన్షన్ మీద రాగానే అరియర్స్తో సహా ఏడు వేల రూపాయలు మొదటి నెలలో ఇచ్చేశారు. అసలు ఎలా సాధ్యపడుతుంది అని అందరూ చాలా ఆ చాలా మంది అనుకున్నారు, ఎలా ఇస్తారు, ఈ ఊరికే మాటలు చెప్తున్నారు ఓట్ల కోసం, ఎలక్షన్లో గెలవడం కోసం. కానీ గత మనం చూసుకుంటే గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం కూడా పెంచింది రెండు వేల నుంచి మూడు వేల దాకా పోయినసారి చెప్పినట్టు. కానీ వాళ్ళు రాగానే వచ్చి చెప్పినట్టు ఆ రెండు వేల నుంచి మూడు వేలు రెండు వేల పంతొమ్మిదిలోనే చేయలేదు. ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి మూడు వేలు చేయడానికి. రెండు వందల యాభై చొప్పున ప్రతి సంవత్సరం పెంచుకుంటూ వచ్చారు. అలా చూసుకుంటే ఇంత అప్పుల పాలైన రాష్ట్రం మనం చూస్తే ప్రతి ఒక్క కుటుంబం ఈ అప్పులు అప్పు తీర్చాలి అంటే ప్రతి ఒక్క కుటుంబం మీద ఉండే భారం ఐదు లక్షల రూపాయలు. అంటే మనం ప్రతి ఒక్క కుటుంబం ఐదు లక్షలు మనం కట్టి ఇస్తే తప్ప మన రాష్ట్రానికి వడ్డీ మళ్ళీ సపరేట్, అది మళ్ళీ దాన్ని లెక్కలో కూడా వేసుకోవట్లేదు మనం. ఎలా సాధ్యపడిందంటే ఈ ఈ ఏడు వేల రూపాయలు తర్వాత మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడం పెన్షన్, అది కేవలం చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో ఆలోచించి ఆయన ప్రజలకి మంచి చేయాలి, మాట తప్పరాదు అనే ఉద్దేశంతో ఆయన చేశారు. ఈ చాలా గొప్ప కార్యక్రమం. పెద్దవాళ్ళు ఈ పెన్షన్ కార్యక్రమానికి ప్రతి నెల ఒకటో తారీఖు మేము వెళ్తాం ఇవ్వడానికి. ఎంత ఆనందం వేస్తుందంటే పాపం పెద్దవాళ్ళు ఇళ్ళల్లో వాళ్ళ పిల్లలు చూసుకోకున్నా కూడా, ఆరోగ్యాలు బాగాలేకపోయినా కూడా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ వాళ్ళకు వచ్చే పెన్షన్తోనే వాళ్ళు నెలంతా గడుపుకోవచ్చు. అలాంటి పరిస్థితికి తీసుకొచ్చిన టీడీపీ ప్రభుత్వానికి నిజంగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. మనందరికీ తెలిసిందే, గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం తెచ్చింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. ఈసారి ఈయన మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చిందంటే ఈసారి మన ఆస్తి పత్రాలన్నీ కూడా ప్రభుత్వం దగ్గరే ఉండిపోయేవి. ఎందుకు ఇది తెచ్చారు అనేది ఒకటి మనం తీసుకురావాలి. మనం ఎప్పుడైనా ఎందుకు పెట్టుకుంటాం మన ఆస్తి పత్రాలు మన దగ్గర? ఎప్పుడైనా మనకు అవసరం వచ్చినప్పుడు తాకట్టు పెట్టి బ్యాంకులో పెట్టి లోన్ తెచ్చుకుంటాం. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితికి వాళ్ళు చూస్తుండే సమాధానం అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అంటే మన ఆస్తి పత్రాలన్నీ తీసుకొని వాళ్ళు ప్రభుత్వం దాని మీద లోన్లు ఇవన్నీ తెచ్చుకుంటారు. అంటే మన పూర్వీకులు, మన తాత ముత్తాతలంతా కష్టపడి సంపాదించింది ఇదంతా మనకి మళ్ళీ ఈసారి ఎప్పటికీ చెందకుండా అంత ప్రభుత్వం స్వాధీనం అయిపోతుంది. కాశ్మీర్లో ఉండేది అలా ఒక టైంలో రాజుల కుటుంబాలు వాళ్ళు మాత్రమే తీసుకుంటే వాళ్ళు. అలాంటి పరిస్థితి నుంచి నిజంగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసేయడం వల్ల టీడీపీ ప్రభుత్వం వచ్చి నిజంగా మన ఆస్తులు మన మనం కాపాడుకున్న వాళ్ళం అయినాం. డిఎస్సి పరీక్ష, మెగా డిఎస్సి లాస్ట్ ఐదేళ్లలో ఒక్క డిఎస్సి పరీక్ష కాదు కదా, ఏది కూడా ప్రభు ప్రజలకి మంచి చేసే ఒక్క ఉద్యోగ అవకాశం కూడా కల్పించలేదు గత ఐదు సంవత్సరాల్లో. రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టీడీపీ ప్రభుత్వంలో డిఎస్సి ద్వారా టీచర్లకు వచ్చిండే పోస్టులు దాదాపు రెండు లక్షల పైచిలుకు పోస్టులు వచ్చాయి. అదే గత ఐదు సంవత్సరాల్లో జీరో. ఇదే చెప్తుంది మనకి, ఒక ప్రభుత్వం ఎవరికన్నా చేపలు పట్టించేది నేర్పించాలా లేకపోతే చేపలు వండి ఇవ్వాలా అనేది మీరే నిర్ణయించుకోవాలి. ఉద్యోగం ఇస్తే ఎంతమందికి వాళ్ళ ఇల్లు బాగుపడతాయి, ఎంతమందికి ఒక జీవన ఆధారం ఉంటుంది అనే గొప్ప ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఇదే కాకోకుండా మనం గత ఐదు సంవత్సరాల్లో చూసాము, ఒక్క కంపెనీ కూడా మన పిల్లలకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు ఇచ్చే కంపెనీ రాలేదు. అంతకుముందు టీడీపీ ప్రభుత్వంలో వచ్చిండే కియా చూస్తున్నాం మనం కూడా. మన ఊర్లలో నుంచి ఎంతమంది వెళ్ళి అక్కడ కియాలో ఉద్యోగాలు చేస్తున్నారు, ఎంతమంది ఆ పెనుగొండ ఏరియా ఎంత డెవలప్ అయిందో, ఎంత ల్యాండ్ రేట్స్ ఎంత పెరిగాయో మనకు అందరికీ తెలిసిండేదే. ఇలాంటి ఏదన్నా సంస్థలు, ఇండస్ట్రీస్ వస్తే తప్ప మన పిల్లలకి వేరే ఉద్యోగ అవకాశాలు ఉండవు. ఇంట్లో కూర్చొని మళ్ళీ ఏదైనా పొలం పని అవే చేసుకోవాలి. వర్షం లేకపోతే దానిలో పడే ఇబ్బందులు మీరు మీరంతా తెలిసిండేదే. లేదా చదువుకున్న వాళ్ళు ఉంటే బయట వేరే రాష్ట్రాలకి వెళ్ళాల్సిన పరిస్థితి నుంచి కియా కంపెనీ వల్ల ఎంతో మందికి జీవనాధారం దొరికింది. అలాగే చాలా కంపెనీస్ రావాల్సింది, ఫ్రాంకిల్ టెంపుల్టన్ కానివ్వండి, అమర్ రాజా బ్యాటరీస్ కానివ్వండి, జాకీ కానివ్వండి. కానీ గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ పాలసీలు నచ్చక, వాళ్ళు ఏ రకమైన బెనిఫిట్స్ ఇవ్వకపోవడంతో అవన్నీ కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయాయి. దాంతో మన రాష్ట్రానికి ఎంత నష్టం జరిగిందో, మన పిల్లలకి ఎంత భవిష్యత్తు బాగుండే ఒక అవకాశం మనం కోల్పోయామో ఒక నిమిషం మనం ఆలోచించుకోవాలి. భిన్నంగా ఇప్పుడు హెచ్సిఎల్ కంపెనీ ఎక్స్పాన్షన్ కి లోకేష్ గారు మాట్లాడారు. ఈసారి ఈ ఐదు సంవత్సరాల్లో ఈ హెచ్సిఎల్ కంపెనీ ఎక్స్పాన్షన్ జరిగితే మనకి రాబోయే అవ ఉద్యోగ అవకాశాలు పదహైదు వేలు. ఓన్లీ హెచ్సిఎల్ కంపెనీ ఒకటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పదహైదు వేల కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంటే మన పిల్లలు ఇంకా యా బెంగళూరుకో హైదరాబాద్కో కూడా ఈ IT కంపెనీలు చేరేకి అవసరం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉండే మన ఇళ్ళలో నుంచి ఉండే వాళ్ళు ఉద్యోగాలు వెతుక్కోవచ్చు. ఇంకా అన్నా క్యాంటీన్లు మొన్ననే పంతొమ్మిదో తారీఖు పుట్టపర్తిలో ఇనాగ్రేట్ చేసి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది. అన్నదానం కంటే గొప్ప దానం ఏది లేదంటారు, నిజం అదైతే. ఐదు రూపాయలకి మనం బయట ఒక టీ కూడా తాగలేని పరిస్థితి ఇప్పుడు. టీ కూడా ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఉంది. అలాంటిది ఐదు రూపాయలకి పొద్దున, మధ్యాహ్నము, రాత్రి భోజనాలు ఐదు రూపాయలకి ఇంత సబ్సిడైజ్ రేట్లో గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అంత గొప్ప ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అవి మళ్ళీ స్టార్ట్ చేశారు. గత ఐదు సంవత్సరాల్లో అవన్నీ మూతపడిపోయి ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయో మనందరికీ తెలుసు. కానీ అంత మంచి కార్యక్రమం నా నా ద్వారా జరిగింది అని నాకు చాలా ఆనందంగా ఉంది. పుట్టపర్తిలో మొన్న స్టార్ట్ అయింది. కొత్త చెరువులో కూడా ఒకటి శాంక్షన్ అయింది, యాభై యాభై లక్షల రూపాయలు. అది కూడా త్వరలో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఐదు సంవత్సరాలు గడిచేలోపు ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్ లో అట్లీస్ట్ ఒక్క అన్న క్యాంటీన్ ఓపెన్ చేయాలనేది గొప్ప ఆలోచనతో టీడీపీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. విజయవాడ ఫ్లడ్స్ మనం గత నెల రోజులుగా చూస్తున్నాం. ఒక పక్కన ఋషికొండ ప్యాలెస్ కట్టి ఎంత అమౌంట్లు వేస్ట్ చేసిన ఒక సీఎంని చూడండి. పది రోజుల పాటు బస్సులోనే ఉండి ఫ్యామిలీని అందరినీ అంత వయసులో కూడా వదిలేసి ఆయన ప్రజల కోసం పడుతున్న కష్టం పడుతున్న ఒక చంద్రబాబు నాయుడు గారిని చూడండి. మనకి దాంట్లోనే ఆయనకి ప్రజల పట్ల ఎంత ఇష్టం ఉందో, ఎంత బాధ్యత ఉందో మనకి అది తెలుస్తుంది.